నెల్లూరు రూరల్ పరిధిలోని స్థానిక బీబీ నగర్ సెంటర్ సమీపంలో లిటిల్ విల్లే స్కూల్ను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. స్కూల్లో చిన్నారులకు ఆటపాటలతో కూడిన విద్యను అందించాలని సూచించారు. ఈ సందర్భంగా లిటిల్ విల్లే కరెస్పాండెంట్ లావణ్య జిక్కి మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. అటువంటి వారు తమ పిల్లలకు సంబంధించి ఆటపాటలతో కూడిన విద్యను అందించేందుకు లిటిల్ విల్లే అగ్రస్థానంలో ఉంటుందన్నారు. చిన్నతనం నుంచి వారికి వివిధ యాక్టివిటీస్ లో శిక్షణ ఇస్తామన్నారు. ఏసీ క్లాస్ రూమ్లతో పాటు వివిధ ఆట వస్తువులు అందుబాటులో ఉంచామన్నారు. ప్రాథమిక పూర్వ విద్యా పాఠశాల లిటిల్ విల్లేను ప్రతి ఒక్కరూ ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అడ్వైజర్ తో పాటు స్థానిక కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి, ఒరిస్సా శ్రీనివాస్ రెడ్డి, కోటిరెడ్డి యానాదిరెడ్డి, అవినాష్, నారాయణ, ఆదినారాయణ, వెంకట చలపతి, జగదీష్, చైతన్య, సుమలత, సత్యనారాయణ, ఆదిలక్ష్మమ్మ, తులసి తదితరులు పాల్గొన్నారు.
లిటిల్ విల్లే ఇక్కడ స్క్రీన్ టైమింగ్ అట్లా ఏమి ఉండకుండా ఈ వాళ్ళ పిల్లల్ని ఎంగేజ్ చేసి ఈ వాళ్ళ గ్రోత్ ఇంతకుముందు ఎట్లా చేసేవాళ్ళు అలా పద్ధతిలో ఓల్డ్ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇద్దామనేసి ట్రై చేస్తున్నాము. ఇక్కడ no screen time, TV ఏముండవు, మొబైల్ ఏముండవు. సో చిల్లర పిల్లలతో ఎంగేజ్ చేయడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ప్లస్ ఏసీ క్యాంపస్, పిల్లలకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, ఫోర్స్ చేయకుండా వాళ్ళంతకు వాళ్ళు ఇష్టం వచ్చేలాగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాము.
అంటే డే కేర్లా చూసుకుంటా ఎట్లా?
లర్నింగ్ ఫోర్స్ ఏది స్ట్రెస్ చేయకుండా ఏదైతే వాళ్ళు పని చేస్తారో దాని నుంచి నేర్చుకునే పద్ధతితో స్టార్ట్ చేసామండి. ఇది ఆల్రెడీ ప్రూవెన్ స్కూల్. హైదరాబాద్, బెంగళూరు ఓవరాల్ 450 స్కూల్స్ ఉన్నాయి, బ్రాంచెస్ ఉన్నాయి. ఈ కరికులం కూడా ఆల్రెడీ ప్రూవెన్.
ఇది మీది అక్కడ బ్రాంచ్ అన్న? ఇది కూడా
ఇక్కడ బ్రాంచ్ అండి. ఇక్కడ నెల్లూరులో ఫస్ట్ టైం బ్రాంచ్ పెడుతున్నాము.
అందరూ రావాల్సింది కోరుతున్నాను.
ఓకే.
Thank you.
BV నగర్లో లిటిల్ విల్లే ప్రీ స్కూల్ స్టార్ట్ చేసాము.
కొంచెం కిందకి దించండి ఈశ్వరన్న.
బెంగళూరు స్టైల్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ని ఇక్కడ నెల్లూరులో తీసుకురావాలని స్టార్ట్ చేసాము.
వెనక్కి కెమెరా, నువ్వు వెనక్కి పెట్టుకో కెమెరా, అంత ముందుకు పోతారు.
ఇక్కడ లో స్టూడెంట్ టీచర్ రేషియో ఉంటుంది.
కొంచెం వెనక్కి కిందకి దించు లోగో, కిందకి దించు.
పిల్లల్ని బాగా మాంటెసరీ స్టైల్ అన్ని బ్లెండెడ్ కరికులం ఉంటుంది.
నజీర్ భాయ్, కిందకి దించు లోగో.
పిల్లలు ఓవరాల్గా ప్రోగ్రెసివ్గా గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో
అసలు ఏంది మేడం ఇది? అంటే పిల్లకాయలు ఇక్కడ అంటే ఎట్లా, ఏంది మేడం దాని?
లిటిల్ ప్రీ స్కూల్ ఇది చిన్నపిల్లలకి ప్రీ ప్లే క్లాస్ నుంచి 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి 6 ఇయర్స్ వరకు, యూకేజీ వరకు పిల్లలు, డే కేర్ కూడా ఉంటుంది. సో పిల్లలు ఓవరాల్ డెవలప్మెంట్, కమ్యూనికేషన్, కరికులం అన్నీ డెవలప్ అవడానికి హెల్ప్ అవుతుంది చిన్నపిల్లలు 2 to 6 years పిల్లలకి.
Thank you.
నగరం భక్తవత్సల నగర్లో లిటిల్ బెర్లా పేరుతో ఒక చక్కటి స్కూల్ని చిన్నపిల్లలకి, అదేవిధంగా డే కేర్ సెంటర్ని ప్రారంభించిన దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ స్కూల్ అన్ని రకాల అభివృద్ధి చెందాలని, భవిష్యత్తులో ఈ ప్రాంతంలోనే ఒక మంచి స్కూల్గా ఉండాలని కోరుకుంటున్నాను.
నా ఫోన్ వెనక్కి దించు.
బేసిక్గా లిటిల్ విల్లే ఎక్కడ స్క్రీన్ టైమింగ్ అట్లా ఏమి ఉండకుండా ఈ వాళ్ళ పిల్లల్ని ఎంగేజ్ చేసి ఈ వాళ్ళ గ్రోత్.